రైల్వే వ్యాగన్ వర్క్షాప్లో సుమారు 500 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళకి జీవో రేటు ప్రకారం జీతాలు ఇవ్వట్లేదు. రైల్వే వ్యాగన్ వర్క్షాప్ మెయిన్ బోర్డులో స్కిల్ అన్స్కిల్ అని రేటు ఫిక్స్ చేయడం, ఆ రేటు ఫిక్స్ చేయకుండా 400, 300, 350 ఇవ్వడం. అది ఎందుకని అడిగితే కాంట్రాక్టుల మీద గవర్నమెంట్ ఉన్న ఎవరైతే రైల్వే సంబంధించి అధికారులు ఉన్నారో వాళ్ళు ఏం పట్టించకుండా ఈ రోజు వ్యవహరిస్తున్నారు. అలాగే వాళ్ళకి పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ వాళ్ళకి ఇమీడియట్గా అమలు చేయట్లేదు. అలాగే ఈరోజు రైల్వే కాంట్రాక్ట్ కార్మికులుగా అక్కడ బోగీలు తయారు చేస్తారు. ఈ బోగీలు చాలా వాల్యుబుల్. కోట్లు కోట్ల రూపాయలు రైల్వే వ్యాగన్ రైల్వే డిపార్ట్మెంట్ కోట్ల రూపాయలు వస్తున్నాయి లాభాలు. అలాంటి లాభాలన్నీ కూడా కాంట్రాక్ట్ కార్మికులు వర్తించకుండా ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో తుమానైనా ఉంటాడు, తుమానేమో పైన భర్తమేటు, అలా కింద 22 మంది కాంట్రాక్టర్లు. ఆ 22 మందితో పాటు పిట్టి కాంట్రాక్టర్లు కానీ ఒక 30 మందిని మొత్తం కాంట్రాక్టర్లే మొత్తం ఈ వచ్చిన లాభాలు ఈ డబ్బులన్నీ కూడా తినేస్తున్నారు. డిఆర్ఎం ఆఫీసర్గా ఇమ్మీడియట్గా ఏదైతే ఉందో ఒకే ఒక కాంట్రాక్ట్ పెట్టాలని సిఐటి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైల్వే వ్యాగన్ వర్క్షాప్ అన్నది అక్కడ ఇంచుమించు సుమారు 30 ఎకరాల భూమి అక్కడ రైతులు ఇచ్చారు. ఇక్కడ కంపెనీ వస్తే గాజువాక ప్రాంతంలో తొంగలం కానీ, అదేవిధంగా యాదవ చక్రాజపేట కానీ, వడ్లపూడి కానీ నిర్వాస కాలనీలో వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని, అలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఎవరైతే తక్కువ రేటుకి పనిచేస్తారో బీహారు, రాజస్థాన్, అలాగే ఒరిస్సా, ఉత్తరప్రదేశ్ నుంచి కాంట్రాక్ట్ కార్మికులు తీసుకురావడం, వాళ్ళకి మెయిన్ ఏంటంటే ఒక రూమ్ ఏర్పాటు చేయడం, వాళ్ళు కూడా బానిసత్వమే. ఉదయం వాళ్ళకి సరైన వసతులు లేవు. అలాగా మన తెలుగు మన రాష్ట్రంలో మనం ఏదైతే భూమి ఇచ్చామో భూమి ఇచ్చిన రైతుల బిడ్డలుగా అక్కడ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వట్లేదు. లోకల్గా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకుండా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఉన్న ఉద్యోగస్తులు సుమారుగా తెలుగు కార్మికులు 150, 200 మంది వాళ్ళని కూడా తొలగించాలని కుట్ర పడుతున్నారు. ఈ సమస్యల మీద భవిష్యత్తులో ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు.